శ్రీమాత్రే నమః. మనము ఏదైనా రావాలనుకుంటున్నప్పుడు, ఏదైనా కొనుక్కోవాలనుకున్నప్పుడు, లేదంటే ఎవరి దగ్గర నుండి ఏదైనా తీసుకోవాలనుకున్నప్పుడు మన మనస్తత్వం ఎలా ఉంటుందో ఒక స్టోరీలో తెలుసుకుందాం. ఒకరు అడిగారంట, పంచభూతాలను అడిగారు, మీ అందరికీ ఏమేం కావాలో కోరుకోండి అని అడిగితే వెంటనే ఆకాశం తొందరపడిపోయి తొందరగా ముందర ముందరకు వచ్చేసి నేను అందరికన్నా పైన ఉండాలి అని అనుకుందంట. అయిపోయింది. అయిపోయాక వెంటనే తర్వాత సూర్యుడు వచ్చేసేసి, అంటే అగ్ని, నేను ఎవరికి అందనంత ఎత్తులో ఉండాలి అని కోరుకుందంట. ఆకాశం అంటే ఆ సూర్యుడు వచ్చేటప్పటికి ఆ పైన ఉన్నాడు. తర్వాత నీరు వచ్చేసేసి నేను వీళ్ళిద్దరి మీద కూడా పెత్తనం చేయాలి, నాదే పై చేయిగా ఉండాలి అని అన్నాడంట. నీరు వచ్చేస్తే అగ్నికి పవర్ ఉండదు, తర్వాత ఆకాశాన్ని కూడా మేఘాలని కప్పేస్తాయి కదా, అంటే ఆ విధంగా ప్లాన్ చేసుకుంది. వెంటనే తర్వాత గాలి వచ్చి, నాలుగో దీంట్లో గాలి వచ్చి నేను వాళ్ళందరినీ కూడా బెదిరించే శక్తి కానీ అధికారం కానీ నాకే ఉండాలి అని అన్న. అంటే గాలి గట్టిగా వచ్చిందంటే మంటలు మండవు, తర్వాత ఆకాశం అంతా అతలాకుతలం అయిపోతుంది. సూర్యుడు కూడా చూశారు కదా, గాలి దీనికి మబ్బులు అడ్డం పడిపోతే అంటే అందరి మీద పెత్తనం ఎవరు చేస్తారు? నీరు, గాలి, అట్లా ఒకళ్ళు ఒకదాని మీద ఒకటి చేసుకున్నాయి. ఇవన్నీ చేస్తున్నంతసేపు సహనంగా భూమి మౌనంగా ఉండి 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 లాస్ట్కి వచ్చేటప్పటికి భూమిని అడిగారంట, మీకేం కావాలి అని అడిగితే వీళ్ళందరూ కలిసి నాకు సేవ చేయాలి, వీళ్ళందరూ నా ఆధీనంలోనే ఉండాలి అని భూమి కోరుకుందంట. అంటే మొదట కోరుకున్న వాళ్ళు ఎత్తునే కోరుకున్నారు, రెండో వాళ్ళు అంటే చూడండి, మనము ప్రమోషన్స్ అవ్వచ్చు, లేదంటే మనకున్న తెలివితేటలు అవ్వచ్చు, అవి ఎంతవరకు పనిచేస్తాయి అనే దానికి ఇది మోరల్ స్టోరీ. ఇక సేవ ఈ భూమి ఎప్పుడు నాకు వీళ్ళందరూ కూడా సేవ చేయాలి అని కోరుకున్న చూశారు కదా, భూమి ఆధారంగానే పైవన్నీ కూడా మనకి నడుస్తాయి. భూమి నుంచే కదా మనకు అన్నీ కూడా ప్లాన్ అవుతాయి. అంటే ఏదైనా సరే మనం వెనకగా ఉన్నాము, లేదు అంటే వెనకగా ఉన్నాము, అడగలేదు, మౌనంగా ఉన్నారు, సహనంగా ఉన్నారు అని అంటే తక్కువగా ఉన్నట్టు కాదు అని గ్రహించాలి. మీ ఎదురుగా ఉన్న మనుషులు, పరిస్థితులు ఏవైనా కావచ్చు. అది కాకుండా మళ్ళా సహనం వల్ల అన్నీ వస్తాయి. ఒక్క మనిషికి ఒక టైంలో ఒక సహనం ఉండటం అలవాటు చేసుకుంటే, సహనం అనేది ఓర్పు, ఆ ఓర్పు అనేది పట్టుకోగలిగితే చాలా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరుకుతుంది. అది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఎప్పుడూ కూడా సహనాన్ని మనం పరిస్థితులు పరీక్ష చేసే పరిస్థితులు ఎదురైనప్పుడు ఆ ఉద్వేగం వస్తుంది కదా, ఆ ఉద్వేగాన్ని దాచటం, వాయిదా వేయటం, బాధను అధిగమించటం, ఆ సమస్యల నుండి తొందరగా బయటపడవచ్చు. అది ఎటువంటి సమస్య అయినా కూడా కావచ్చు.
చాలా సందర్భాల్లో ఆ ఉద్వేగాన్ని అణుచుకోనప్పుడు ఆ సందర్భంలో ఆ సమస్య మరొక సమస్యకు కారణమైపోద్ది. అది గ్రహించుకొని ప్రవర్తించాలి. జీవితంలో అవ్వచ్చు, జాబ్స్లో అవ్వచ్చు, ఇంకా ఇంకా ఎక్కడైనా అవ్వచ్చు. అందుకని ఈ స్టోరీ వల్ల చెప్పవచ్చేది ఏంటంటే, ఎప్పుడు కూడా మనకి సహనం కావాలి, ప్రశాంతంగా ఉండాలి అంటే మంచి మనుషులతో స్నేహం చేయాలి. మంచి మనుషులే దానికి, మంచి మనుషులకి మించింది ఏం లేదు. వాళ్ళ దగ్గర సహజంగా మనం 6 నెలలు వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళు అవుతుంటారంటారు కదా. సహనవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కోల్పోవద్దు, వాళ్ళని దూరం చేసుకోవద్దు. వాళ్ళతోటి కలిసి ఉండటానికి ప్రయత్నం చేయటం వల్ల తెలియకుండా మంచి జరుగుతుంది. ఏ విధంగానంటే వాళ్ళు ఒక్కొక్కరు ఉంటారు, ముక్కు మీదే కోపం అంటాం, పగలు ప్రతీకారాలు తీర్చుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళ వైపున ఏమీ ఉండదు. సహనంగా ఉండే వాళ్ళతో ఉంటే చాలా సంతోషంగా ఉంటారంటానికి ఈ స్టోరీ ఉపయోగపడుతుంది.